మనం ఒక స్విచ్ వేస్తాం. లైట్ వెలుగుతుంది, ఫ్యాన్ తిరుగుతుంది, ఫోన్ ఛార్జ్ అవుతుంది. రోజూ చేసే పనే కదా. కాని ఒక క్షణం ఆలోచించండి, అసలు ఇదంతా ఎలా జరుగుతుంది? మన కంటికి కనిపించకుండా మన ఆధునిక ప్రపంచానికి ప్రాణం పోస్తున్న ఆ శక్తి ఏంటి? అదే పవర్ గ్రిడ్. ఈరోజు మనం ఈ అద్భుతమైన అదృశ్య వ్యవస్థ లోపలికి వెళ్ళి ఇది ఎలా పనిచేస్తోందో వివరంగా తెలుసుకుందాం. సరే, ఈ మొత్తం విషయాన్ని అర్థం చేసుకోవడానికి మనం ఒక చిన్న ప్రయాణం చేద్దాం. ముందుగా కరెంటును నీటితో పోల్చి చూద్దాం. ఆ తర్వాత గ్రిడ్ నిరంతరం ఎలా బ్యాలెన్స్ అవుతుందో దాని హృదయ స్పందన గురించి తెలుసుకుందాం. అక్కడ నుంచి పాత గ్రిడ్ ఎలా ఉండేది, కొత్తగా వచ్చిన సోలార్ విండ్ పవర్ వల్ల ఎలాంటి ట్రాఫిక్ జామ్ ఏర్పడిందో చూసి ఫైనల్గా ఈ సమస్యను పరిష్కరించడానికి వస్తున్న స్మార్ట్ గ్రిడ్ గురించి మాట్లాడుకుందాం. పదండి, మొదలు పెడదాం. అసలీ విద్యుత్ అంటే ఏమిటి? సైన్స్ క్లాస్లో చెప్పినట్టు ఎలక్ట్రాన్లు, ప్రోటాన్లు అంటే కొంచెం కన్ఫ్యూజింగ్గా ఉండొచ్చు. అందుకే చాలా సింపుల్గా అర్థం చేసుకోవడానికి విద్యుత్ను నీటితో పోల్చి చూద్దాం. ఒక్కసారి అలా ఊహించుకోండి. ఓకే, చూడండి, పవర్ ప్లాంట్లంటే మన నీటి రిజర్వాయర్లనమాట. అక్కడ నుంచే పవర్ వస్తుంది. ఇక మన ఇండ్లకు కరెంట్ తెచ్చే పెద్ద పెద్ద వైర్లున్నాయి కదా, అవే పైప్లైన్లు. మరి సబ్స్టేషన్లు? అవి నీటి ప్రవాహాన్ని కంట్రోల్ చేసే వాల్వులు లాంటివి. అన్నింటికన్నా ముఖ్యంగా వోల్టేజ్ అంటే పైపుల్లో నీటిని ముందుకు తోసే ప్రెషర్ లాంటిది. ఎంత ఎక్కువ ప్రెషరుంటే నీళ్లు అంత వేగంగా వెళ్తాయి కదా. అలాగే ఎంత ఎక్కువ వోల్టేజ్ ఉంటే కరెంట్ అంత బలంగా ప్రవహిస్తుంది. అయితే ఈ నీరు, కరెంటు పోలికల్లో ఒకే ఒక్క కానీ చాలా చాలా ముఖ్యమైన తేడా ఉంది. అదేంటంటే మనం నీటిని పెద్ద పెద్ద ట్యాంకుల్లో నిల్వ చేసుకోవచ్చు, అవసరమైనప్పుడు వాడుకోవచ్చు. కానీ కరెంటుతో అలా కుదరదు. విద్యుత్ని దాదాపుగా నిల్వ చేయలేం. అది ఉత్పత్తి అయిన సెకన్లోనే అదే సెకనులో వినియోగించబడాలి. ఇదే గ్రిడ్ను మేనేజ్ చేయడంలో అతిపెద్ద సవాలు. అంటే దేశంలో కోట్లాది మంది ఒకేసారి స్విచ్ వేసినా, లైట్ ఆన్ చేసినా ఉత్పత్తి, వినియోగం మధ్య సెకను కూడా తేడా రాకూడదు. మరి ఇంత పర్ఫెక్ట్ బ్యాలెన్స్ దేశవ్యాప్తంగా ఎలా సాధ్యమవుతుంది? అసలు వాళ్ళు దీన్ని ఎలా మేనేజ్ చేస్తారు? దానికి సమాధానం ఈ ఒక్క నెంబర్లో ఉంది, 50 హెర్ట్జ్. ఇదే మన పవర్ గ్రిడ్ యొక్క ప్రాణం. దీన్నే గ్రిడ్ యొక్క హృదయ స్పందన లేదా పల్స్ రేట్ అనుకోవచ్చు. మన దేశంలో ఈ ఫ్రీక్వెన్సీ ఎప్పుడూ 49.90 హెర్ట్జ్ నుంచి 50.05 హెర్ట్జ్ మధ్యలోనే ఉండాలి. కొంచెం అటు ఇటు అయినా సరే మొత్తం సిస్టమ్ కుప్పకూలిపోయే ప్రమాదం ఉంది. ఈ నంబరే ఆపరేటర్లకు ఒక సిగ్నల్ లాంటిది. అంటే సప్లై ఎక్కువైందా లేక డిమాండ్ ఎక్కువైందా అని చెప్పేస్తుంది. మరి ఈ బ్యాలెన్స్ ఎలా జరుగుతుంది? దీనికోసం ఒక 3 లేయర్ సిస్టమ్ ఉంది. మొదటిది ఆటోమాటిక్ ఫిజిక్స్. అంటే సహజంగానే పవర్ ఎక్కడ ఎక్కువ ఉత్పత్తి అవుతోందో అక్కడ నుంచి ఎక్కడ ఎక్కువ అవసరమో అక్కడికి ప్రవహిస్తుంది.
రెండోది ఆటోమేటెడ్ సాఫ్ట్వేర్. ఉదాహరణకి ఒక IPL final match జరుగుతోందనుకుందాం. చివరి ఓవర్, టెన్షన్, అందరూ ఒకేసారి ఏసీలు, ఫ్యాన్లు ఆన్ చేస్తారు. డిమాండ్ అమాంతం పెరిగిపోతుంది. అప్పుడు ఈ సాఫ్ట్వేర్లు సెకండ్ల వ్యవధిలో రియాక్ట్ అయి పవర్ ప్లాంట్లలో ఉత్పత్తిని పెంచుతాయి. ఇక మూడోది మనుషుల జోక్యం. ఈ ఆటోమేటెడ్ సిస్టమ్ సరిపోకపోతే అప్పుడు కంట్రోల్ రూంలో ఉన్న ఆపరేటర్లు రంగంలోకి దిగి అవసరమైతే అదనపు ప్లాంట్లను స్టార్ట్ చేస్తారు. లేదా మనకు తెలిసిన పవర్ కట్స్ అంటే లోడ్ షెడ్డింగ్ అమలు చేస్తారు. అయితే ఈ బ్యాలెన్సింగ్ వ్యవహారం ఒకప్పుడు ఇంత కష్టంగా ఉండేది కాదు. ఎందుకంటే పాత గ్రిడ్ చాలా సింపుల్గా, చాలా సూటిగా ఉండేది. పాత గ్రిడ్ ఎలా ఉండేదంటే, దేశంలో అక్కడక్కడ కొన్ని పెద్ద పవర్ ప్లాంట్స్ ఉండేవి. అవి మాత్రమే పవర్ ఉత్పత్తి చేసేవి. కరెంట్ ఎప్పుడూ ఆ పవర్ ప్లాంట్స్ నుంచి మనిళ్లకు, అంటే ఒకే డైరెక్షన్లో ప్రవహించేది. వన్ వే రోడ్లాగా అన్మాట. డిమాండ్ కూడా చాలా వరకు ఊహించగలిగేలా ఉండేది. అంత చాలా సింపుల్. ఈ సింపుల్ సిస్టమ్ కొన్ని దశాబ్దాల పాటు చాలా బాగా పనిచేసింది. కానీ ఆ తర్వాత వచ్చాయి పునరుత్పాదక ఇంధనాలు, అంటే సోలార్, విండ్ పవర్. ఇవి వచ్చిన తర్వాత మన గ్రిడ్ చరిత్రలోనే అతిపెద్ద ట్రాఫిక్ జామ్ మొదలైంది.
ఎలా అంటారా? ఇంతకుముందు కొన్ని పెద్ద పవర్ ప్లాంట్లు మాత్రమే నగరాలనుకున్నాం కదా. ఇప్పుడు చూడండి, రాజస్థాన్ లాంటి రాష్ట్రాల్లో వేల ఎకరాల్లో సోలార్ ఫార్మ్స్ వచ్చాయి. అవి కొత్త మెగాసిటీలయ్యాయి. అంతేకాదు, మనలో చాలామంది ఇళ్లపైన సోలార్ ప్యానెల్స్ పెట్టుకుంటున్నాం. అంటే ప్రతి ఇల్లు ఒక చిన్న పవర్ ప్లాంట్ అయిపోయింది. నెట్వర్క్లో నగరాల సంఖ్య అమాంతం పెరిగిపోయింది.
ఇంకో పెద్ద సమస్య ఏంటంటే, ఇంతకుముందు ట్రాఫిక్ అంతా వన్ వే, పవర్ ప్లాంట్ నుంచి మన ఇంటికి. కానీ ఇప్పుడు పగటిపూట మన ఇంట్లో సోలార్ ప్యానెల్స్ అవసరానికి మించి పవర్ ఉత్పత్తి చేస్తే ఆ అదనపు కరెంటు తిరిగి గ్రిడ్లోకి వెళ్తోంది. అంటే ఇప్పుడు ట్రాఫిక్ టూవే అయిపోయింది. ఈ పరిస్థితి ఎంత గందరగోళంగా ఉందో చూడండి. ఉదాహరణకి మధ్యాహ్నం పూట రాజస్థాన్లో ఎండ ఎక్కువగా ఉన్నప్పుడు అక్కడ సోలార్ పవర్ విపరీతంగా ఉత్పత్తవుతుంది. ఆ పవరంతా ఢిల్లీ లాంటి నగరాలకు వెళుతుంది. కాని సాయంత్రం అయ్యేసరికి సూర్యుడు అస్తమించాక రాజస్థాన్లో సోలార్ ఉత్పత్తి ఆగిపోతోంది. అప్పుడు వాళ్లకు పవర్ కావాలి. ఆ పవర్ ఛత్తీస్గఢ్లో ఉన్న బొగ్గు ప్లాంట్ల నుంచి రాజస్థాన్కు రావాలి. అంటే వన్ వే కోసం కట్టిన రోడ్లపై ఇప్పుడు గంట గంటకి ట్రాఫిక్ డైరెక్షన్ మారిపోతోంది. ఇది చాలా పెద్ద సమస్య.
ఇలాంటి కాంప్లెక్స్ సిచ్యువేషన్ను మన పాత సింపుల్ గ్రిడ్ అస్సలు తట్టుకోలేదు. మరి దీనికి పరిష్కారమేంటి? ఈ సమస్యను ఎలా అధిగమిస్తున్నారు?
సరే, దీనికి పరిష్కారం రెండు విధాలుగా వస్తోంది. ఒకటి, భౌతికంగా గ్రిడ్ను విస్తరించడం. రెండోది, డిజిటల్ టెక్నాలజీతో దానికి ఒక మెదడును అమర్చడం.
మొదట భౌతిక విస్తరణ గురించి మాట్లాడుకుందాం. ట్రాఫిక్ జామ్ అయినప్పుడు మనమేం చేస్తాం? కొత్త ఫ్లైఓవర్లు, పెద్ద హైవేలు కడతాం కదా. ఇక్కడ కూడా అంతే. హెచ్విడిసి లైన్స్ లాంటి పవర్ ఎక్స్ప్రెస్ హైవేలు నిర్మిస్తున్నారు. ఉదాహరణకు రాయ్గఢ్ నుంచి పుగలూరు వరకు దాదాపు 1800 కిలోమీటర్ల పొడవైన లైన్ వేశారు. అలాగే సోలార్, విండ్ పవర్ ఎక్కువగా ఉత్పత్తి అయ్యే ప్రాంతాలను దేశంలోని మిగతా ప్రాంతాలతో కలపడానికి ప్రత్యేకంగా గ్రీన్ ఎనర్జీ కారిడార్లు నిర్మిస్తున్నారు.
కానీ ఎన్ని పెద్ద రోడ్లు కట్టినా వాటిని మేనేజ్ చేయడానికి ఒక స్మార్ట్ ట్రాఫిక్ కంట్రోల్ సిస్టమ్ కావాలి కదా. అలాగే గ్రిడ్ కూడా కేవలం వైర్లు, టవర్లు ఉంటే సరిపోదు. దానికొక మెదడు కావాలి. అదే ఈ డిజిటల్ టెక్నాలజీ. అంటే పిఎంయుల లాంటి సెన్సర్లు గ్రిడ్ను సెకనుకు 30 సార్లకు పైగా మానిటర్ చేస్తాయి. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, ఆటోమేషన్ సాఫ్ట్వేర్లు సమస్యలు రాకముందే పసిగడతాయి. ఇక స్మార్ట్ మీటర్లు, అవి మన ఇళ్లకు గ్రిడ్డుకు మధ్య టూ-వే కమ్యూనికేషను సాధ్యం చేస్తాయి.
ఈ స్మార్ట్ మీటర్ల సంఖ్య ఎంతో తెలుసా? ఏకంగా 250 మిలియన్లు, అంటే 25 కోట్లు. దేశవ్యాప్తంగా ఇన్ని స్మార్ట్ మీటర్లను అమరుస్తున్నారు. దీనివల్ల ప్రతి ఇల్లు గ్రిడ్లో ఒక యాక్టివ్ పాయింట్గా మారుతుంది. అంటే ఎంత పవర్ వాడుతున్నాం, ఎంత పవర్ తిరిగి గ్రిడ్కు పంపుతున్నాం అనే డేటా నిరంతరం అందుబాటులో ఉంటుంది.
సో మొత్తం మీద ఏం జరుగుతోందంటే గ్రిడ్ పూర్తిగా మారిపోతోంది. ఒకప్పుడు మనుషులు కంట్రోల్ చేసే వన్ వేలో పనిచేసే సింపుల్ సిస్టమ్ కాస్తా ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో నడిచే టూ వేలో పనిచేసే, తనకు తానుగా సమస్యలను సరిచేసుకోగల ఒక స్మార్ట్ నెట్వర్క్గా పరిణామం చెందుతోంది. ఒక విషయం గుర్తుంచుకోండి, మనం మన ఫోన్కి ఛార్జ్ పెట్టిన ప్రతిసారీ మనం ప్రపంచంలోనే అతిపెద్ద ఒకే ఫ్రీక్వెన్సీతో నడిచే గ్రిడ్కు కనెక్ట్ అవుతున్నాం. ఇది 140 కోట్ల మంది డిమాండ్ను ప్రతి సెకను 50 హెర్ట్జ్ వద్ద పర్ఫెక్ట్గా బ్యాలెన్స్ చేస్తుంది. కాబట్టి అసలు సవాలు కేవలం సోలార్ ప్యానెళ్లు పెట్టడమో, విండ్మిల్స్ కట్టడమో కాదు. అలా ఉత్పత్తి అయిన శక్తిని అవసరమైన చోటికి సరైన సమయంలో చేర్చడం. మన కంటికి కనిపించని ఈ అద్భుతమైన వ్యవస్థే మన ఆధునిక జీవితానికి వెన్నెముక.